Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Monday ఎండల్లో కూడా ఆపకుండా మందార పువ్వులు పుయ్యాలంటే వీటికి ప్రతిరోజు కూడా ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఆపకుండా ప్రతిరోజు కూడా పువ్వులు అనేది పూస్తాయి. దానికోసం ఇవ్వవలసిన ఫర్టిలైజర్ సమ్మర్ అంతా కూడా ఇలాంటి ఫర్టిలైజర్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇక్కడ చూస్తున్న మీరు ఈ వాటర్ వచ్చేసి బియ్యం పిండి వాటర్. ఈ వాటర్లోనే బియ్యాన్ని అంటే మామూలుగా నార్మల్ వాటరు కలపడం కంటే బియ్యం కడిగిన వాటర్లోనే బియ్యం పిండి కలిపేసి అందులో ఒక చిన్న బెల్లం ముక్క అయితే ఇస్తున్నాను. ఇది బాగా మందారాలు కూడా ఎక్కువగా ఆపకుండా పుయ్యాలి సమ్మర్ అంతా కూడా అనుకుంటే ఇలా అయితే తప్పకుండా చేయండి. మందార మొక్కకు ప్రతిరోజు కూడా ఏదో ఒక ఫర్టిలైజర్ అయితే ఖచ్చితంగా చేసి ఇవ్వాలి. సింపుల్ సింపుల్గా ఉండేవే మొక్క కూడా హెల్తీగా చక్కగా ఉంటుంది. ఇది కరిగిపోయిన తర్వాత నేను బియ్యం పిండిని వా బియ్యం కడిగిన వాటర్లోనే ఒక రోజంతా నానబెట్టేసి ఆ తర్వాత బెల్లం ముక్క అనేది ఒక వన్ టూ త్రీ అవర్స్ తర్వాత అయితే ఇచ్చాను. కలిపాను, ఇందులో అయితే మిక్స్ చేశాను. ఇక్కడ చూడొచ్చు, కలిపిన దాంట్లోనే నేను కొంచెం మనం పూజకు వాడిన పువ్వులు అవన్నీ కూడా ఇందులోనే వేశాను. వేసిన తర్వాత చూడండి ఎంతగా పైకి బబూన్స్ అనేది వచ్చాయి, అంత బాగా ఫర్మెంటేషన్ అయింది అది. ఇలా మళ్ళీ వాటర్ అంతా ఇంకా బకెట్ అంతా వాటర్ ఫిల్ చేసేసి నేను అప్పుడే మొక్కలకు వాటర్ ఇవ్వడానికి ఈరోజు లేట్ అయిందనమాట. కొంచెం సెవెన్ అట్లా అవుతుంది. ఆ టైంలో వచ్చేసాను. పైకి రాగానే వాటర్ కూడా అయిపోయినాయి. అందుకని చెప్పేసి వే ఇప్పుడు మందారం మొక్క వరకు అయితే ఈ వాటర్ ఇచ్చేసాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మందార మొక్కలోకి ముందు పింక్ మందార, రెడ్ మందార ఇవి నాకు ఎక్కువగా ఉంటాయి కదా, వాటికి ఇచ్చేసిన తర్వాత కొన్ని కనకాంబరాల మొక్కలకు అన్నిటికీ ఇచ్చాను అనమాట. మళ్ళీ మోటార్ వేసేసి వేసి మళ్ళీ వాటర్ పెట్టేసరికి అయితే ఇంకా టైం ఎక్కువైందని చెప్పేసి ఇంకా మిగతా మొక్కలకి ఇచ్చింది అయితే చూపించలేదు. ఇలా అయితే ఇలా అయితే ట్రై చేసి మీ మందారం మొక్కలకి అన్నిటికీ ఇచ్చి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా ఎండాకాలంలో మొక్కల్ని అన్నీ కూడా ఎండకే అంటే మొత్తం ఎండకే ఉంచకండి, కొంచెం నీడ సైడ్ కూడా అంటే డే మొత్తం కూడా ఎండ పడే విధంగా ఉంటే ఏమవుతుందంటే మొక్కకి ఎంత వాటర్ ఇచ్చినా కూడా డ్రై అయిపోయినట్లుగానే అనిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెం అంటే అందరికీ కొంతమందికి నీడ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, కొంతమందికి ఉండలే ఉండదనుకో గ్రీన్ నెట్ అయితే కడుతూ ఉంటారు. లేదు మేము అది కూడా కట్టలేము అనుకుంటే మాత్రం మొక్కకి ఉదయం సాయంత్రం అయితే కొంచెం వాటర్ తడి చూసి అయితే వాటరింగ్ అయితే చేయండి. అప్పుడైతే ఇంకా పువ్వులు అయితే గుత్తులుగా పూస్తాయి. ఏ మందారైనా సరే ఎండాకాలమైనా సరే చాలా ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈరోజు నేను మార్నింగే ఈ పువ్వులు అయితే హార్వెస్ట్ చేశాను. ఎంత బాగా వచ్చాయంటే, ఎందుకంటే నేను చే నేను రోజుకొక ఫర్టిలైజర్ అయితే చేసి చేసి ఇస్తూ ఉంటాను. ఒక మందార మొక్కకనే కాదు, ప్రతి ఒక్క మొక్కలకు కూడా నేను చేసి ఇస్తూ ఉంటాను కాబట్టి రిజల్ట్ కూడా ఇంత బాగుంటుంది. ఇంత వేసవిలో కూడా మొక్కలు హెల్తీగా ఫ్రెష్గా రావడానికి నేను చేస్తున్న పోషకాలు అన్నమాట.
తప్పకుండా ట్రై చేసి మీరు చూడండి. చాలామంది చెప్తూ ఉంటారు మా మొక్క ఇంత ఫ్లవర్స్ రావట్లేదు, మొగ్గలు రాలిపోతూ ఉన్నాయని చెప్పేసి. ఎందుకంటే దానికి మంచి అంటే దాని సాయిల్ కానీ దానికి మంచి పోషకాలు అందినప్పుడు మొగ్గలు రాలకుండా చక్కగా ఫ్లవర్స్ అనేది వస్తాయి. అది ఎండాకాలమైనా సరే వానాకాలమైనా సరే మనం ఒకే విధంగా కేర్ అయితే చేసుకోవాలి. ఇంకా చివరిగా ఇంకా కొన్ని అవి చామంతులు కూడా కోసాను అనమాట. ఇంకా అయిపోతుంది, చామంతులు పూస్తున్నాయి కానీ ఇంకా అంత అంటే ఎక్కువగా రావట్లేదు అప్పట్లాగా. అయితే నా దగ్గర ఇవి గోరింట మొక్క సీడ్స్ ఉండి అవి పడి మళ్ళీ మొక్కలు జర్మినేట్ అయ్యి మళ్ళీ ఫ్లవర్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. మీకు చూపించలేదు కదా ఈ మొక్కలు, ఈసారి అయితే చూపిస్తాను. కనకాంబరం మొక్క మధ్యలో ఇవి బాగా మొలకెత్తినాయి అనమాట. అంటే ఆ సీడ్స్ పడి మళ్ళీ జర్మినేట్ అయ్యి మళ్ళీ ఫ్లవర్స్ అనేది వస్తున్నాయి. ఒక్కసారి ఇది మనం గార్డెన్లో ఉంటే వాటి సీడ్స్ పడి ఎప్పటికప్పుడు జర్మినేట్ అవుతూనే ఉంటాయి మొక్కలు అనేది. ఇంకా మనకు మందార మొక్క గురించి చెప్పుకోవాలంటే మాత్రం దాని సాయిల్ని ఎప్పుడు గుల్లగా చేసుకోండి. ఇంకా ఎక్షెల్స్ పౌడర్ ఇవ్వండి. మొక్కని మరీ వాటర్ ఎక్కువ కాకుండా మొక్క మొదలు చెక్ చేస్తూ వాటరింగ్ అనేది చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక పోషకాలు ఇస్తేనే రోజు కూడా ఎక్కువ సైజులో పువ్వులు అనేది ఇస్తూ ఉంటాయి. మన గార్డెన్లో ఇక్కడ పింకు మందార కూడా రోజు ఎన్ని ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఈరోజు కూడా మీకు అయితే చూపిస్తున్నాను. ఇంత మొన్న కట్ చేశానని చెప్పాను కదా, కట్ చేసిన తర్వాత చిగుర్లు వచ్చేస్తే చక్కగా మొగ్గలు అనేది వస్తున్నాయి. అసలు తెలుసా మొదట్లో కూడా చిగురు వచ్చేసి మొగ్గలు వచ్చినాయంటే చాలా బాగా అనిపించింది. అది ఈరోజు నేను బాబా కోసం అయితే కోసాను. అంటే అసలు మొదలు కింద వచ్చిందనమాట ఫ్లవర్ అనేది. మనకు పైన చిగుర్ల మధ్యలో వస్తుంది కదా. ఇంకా టూ మొగ్గలు కూడా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. ఇంకా ఇవన్నీ కూడా చామంతులు చూడండి ఎంత విరగపూసాయో. ఇదంతా కూడా మనం ఇచ్చిన పోషకాల రిజల్టే చామంతులు కూడా ఇలా విరగ పూయడానికి రీజన్ అని. అసలు ఎంత బాగా వచ్చాయో అన్ని ఫ్లవర్స్. ఏ సీజన్కి ఆ సీజన్లో మన గార్డెన్లో ఫ్లవర్స్ అయితే ఫుల్గా పూస్తూ ఉంటాయి. కాబట్టి మనమైతే ఎన్నెన్నో పోషకాలు చేసాము, ఎన్నెన్నో ఫ్లవర్స్ అయితే మన గార్డెన్ అంతా నిండిపోయి ఉంటుంది. చూస్తున్నారు కదా ఇక్కడ కూడా ఎంత బాగా వచ్చినాయో గులాబీలు కూడా. ఇలాగే మీ గార్డెన్లో కూడా విరగపూయాలంటే నేను ప్రతిసారి చెప్పేది ఇదే, మీరు ఖచ్చితంగా ఏ మొక్క అయినా సరే, అది మందారే కాదు, గులాబీ కాదు, మల్లె మొక్క కావచ్చు, ఏ పూల మొక్క అయినా, కనకాంబరాలు చామంతులే కానీ ఏదైనా సరే వాటికి పువ్వులు ఎక్కువగా రావాలంటే ఇవన్నీ కూడా కనకాంబరాలు, మల్లె పువ్వులు, గులాబీలు ఏంటంటే తక్కువ వస్తుంటాయి. మందారాలు ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా పువ్వులు అనేది వస్తుంటాయి. కాబట్టి వాటికి ప్రతిరోజు ఏదో ఒక ఫర్టిలైజర్ అయితే ఇవ్వండి. ఈవెన్ కనీసం ఏది ఇవ్వలేకపోయినా బియ్యం కడిగిన వాటర్ కానీ ఏదైనా ఒకటి అది స్టోర్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా రోజు చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, పువ్వులు ఎక్కువ కావాలి మేము పోషకాలు చేయలేము అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఏముంది, రోజు ఒక పప్పులు కడిగిన వాటరు, బియ్యం కడిగిన వాటర్, టీ చేసుకున్న వాటరు, లేదంటే మనం ఎగ్ ఆమ్లెట్ వేసుకుంటే ఎగ్ షెల్స్ ఇవన్నీ పొడి చేసి ఇలా అన్ని మొక్క మందార మొక్కలకు అలా ఇచ్చారనుకో చక్కగా వాటికి పోషకాలు రోజు ఇచ్చినట్లు ఉంటుంది. రోజు కూడా విపరీతంగా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. తప్పకుండా ఈ సింపుల్ సింపుల్ ఫర్టిలైజర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. సింపుల్ సింపుల్ ఇచ్చినా కూడా రిజల్ట్ మాత్రం పెద్దగా ఉంటుంది. ఒక్కొక్క మొక్కకి పది ఇరవై పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. నేను ప్రతి వీడియోలో మా మందార చెట్టు గురించి చూపిస్తూనే ఉంటాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ ఫర్టిలైజర్ చేసి మీ మందార మొక్కకి ఇచ్చి ఎక్కువ పువ్వులను అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని చాలా ముఖ్యమైన పోషకాలు ఈజీ మెథడ్లో ఎన్నో చూపించాము. ఒక్కసారి కొత్తగా ఎవరు చూసిన వాళ్ళైతే ఛానల్ని చెక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. Please like my video, subscribe to my channel friends. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. చూసే వాళ్ళు మాత్రం వీడియోని తప్పక లైక్ చేయండి.